కూడా ట్రై చేయండి. కంద కోడిగుడ్లు పులుసు. వెనకటి రోజుల్లో మా ముత్తమామ అమ్మమ్మ వాళ్ళు ఇలా దగ్గర వండుకునేవారు. ఏ కూరైనా, చేపల కూరైనా ఏ కూరైనా ఇలా దగ్గర వండుకునేవారు. చక్కగా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూసారా ఎలా వండాను ఏంటని. స్టవ్ బంద్ చేసుకుందాం.
హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏ రెసిపీతో మేము ముందుకు వచ్చామంటే కంద పులుసు పెడుతున్నా. కంద తినేది కంద ఉంటుంది కదా, దాన్ని నేను ఆల్రెడీ దీన్ని ఉడకబెట్టేసి పక్క పెట్టుకున్నా. మొత్తం మనం ఇది చెక్కేసేసి ఉడకబెట్టేసి పక్క పెట్టుకున్నా. దీంట్లో కోడిగుడ్లు వేసి కంద పులుసు చేస్తున్నా. అది ఎలా చేస్తాను ఏంటో మీకు చూపిస్తాను. మా చెల్లి కూడా చేసిద్ది కూర, అంటే కోడిగుడ్లు వేసి చేసిద్దామి. నేనేమో కంద పులుసు పెడితే మామూలుగానే అత్తయ్య కంద పులుసు మామూలుగా చేస్తారు, ఇగురు ఫ్రై చేసేవారు. కోడిగుడ్లు వేసి చేయలేదు అప్పుడు. నేను కోడిగుడ్లు వేసి ఇప్పుడు కంద పులుసు చేస్తున్నాను. అది ఎలా ఉంటుంది ఏంటో, ఎలా వండుతానో మీకు చూపిస్తాను ఇప్పుడు, సరేనా?
దీంట్లో కొంచెం మనం ఆవాలు వేద్దాం, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు వేగినాక కొంచెం కొత్తిమీర వేసుకున్నాం. మనం ఎప్పుడు వేసుకున్నాకంటే కొత్తిమీర వేసుకున్నాం కొద్దిగా. కొంచెం పసుపు వేద్దాం. పసుపు వేసి ఈ టైంలో కోడిగుడ్లు కూడా మనం వేయించుకున్నాం. నేను కోడిగుడ్లు వేయించడం మర్చిపోయా, వేయించేసి తీస్తాను కదా నేను, నాకు అలా ఇష్టం అన్నమాట. ఇలా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఏం చేసి తీసేస్తాం కదా, అట్లా వేయడం మర్చిపోయా. అందుకని ఇప్పుడు వేసేసా. గుడ్లు కూడా వేసేయని. గుడ్లు వేస్తే బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. దానికోసం వేసా. వేసేసా. టమాటా కూడా కొద్దిగా మగ్గినాక కోడిగుడ్లు వేసాను కదా, ఇది కొంచెం వేగుతూ ఉండగా కొంచెం అల్లం పేస్ట్ చేస్తా, కొంచెం చేస్తా. కొంచెం మనం ఇది వేగుతుంది కదా, ఈ టైంలో ముక్కలు వేసేసుకున్నాం. ముక్కలు వేసేసుకున్నాం.
మనం ఉప్పు వేసుకుందాం, సరిపడినంత ఉప్పు వేసేసుకుందాం. మీకు ఎంత పడుతుందో అంత వేసుకున్నామ్మా, నేను సరిపడినంత వేసుకుంటున్నా. కారం కొంచెం వాటర్ పోసుకుందాం. పులుసు పోసుకున్న తర్వాత వాటర్ పోసినాక పులుసు పోసుకుందాం. ఇప్పుడు మనం కోడిగుడ్లు పక్క పెట్టాం కదా, ఇప్పుడు వేసేసుకుందాం. అసలు చాలా బాగుంటుంది కూర, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని తర్వాత పులుసు పోసుకుందాం. చూసారమ్మా, ఇప్పుడు మనం పులుసు పోసుకున్నాం. పులుసు పోసుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ దుంపలు ఉడికిపెట్టినాయి కదా, కొంచెం పులుసు. మనం పులుపు ఎంత తింటామో అంత, ఒక్కొక్కరు పులుపు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కాబట్టి చూసుకుని వేసుకోవాలి. చూసారమ్మా, ఒక 2 నిమిషాల తర్వాత చూసాను నేను, చూసుకున్నా ఎట్లా ఉడికిందా అని. మనం అనుకుంటాం 2 నిమిషాలు 3 నిమిషాలు కానీ మధ్య మధ్యలో మనం 1-2 సార్లు చూసుకోవాలి. తొందర తొందరగా అయిపోద్ది అన్నమాట. అంటే ఎంతవరకు ఆగిందని చూడాలి. మీరు కూడా అలా చూసుకుంటూ ఉండండి. ఏ కూరైనా మనం 2 నిమిషాలు 2 నిమిషాలు అంటాం కానీ మధ్య మధ్యలో మీకు డౌట్ వస్తే చూసుకోండి. చూసారమ్మా, ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మనం చూసుకున్నాం. చూసారా, చక్కగా నూనె దగ్గరికి వచ్చి మనం కొంచెం పులుసుగా తీసుకోవాలంటే మీరు తీసుకోండి, కానీ నేను మాత్రం పులుసుగా ఏం తీసుకోను, ఇట్లాగే తీసుకుంటాను నేను. చాలా బాగుంటుంది కూర, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కంద కోడిగుడ్లు పులుసు. వెనకటి రోజుల్లో మా ముత్తమామ అమ్మమ్మ వాళ్ళు ఇలా దగ్గర వండుకునేవారు. ఏ కూరైనా, చేపల కూరైనా ఏ కూరైనా ఇలా దగ్గర వండుకునేవారు. చక్కగా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూసారా ఎలా వండాను ఏంటని స్టవ్ బంద్ చేసుకుందాం.
చూసారమ్మా కంది పులుసు ఎలా చేశానో, చాలా బాగుంటది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. పక్కనున్న బెల్ గంట కూడా కొట్టండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా.
హ్మ్.
Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మ.
హాయ్ అమ్మ.
చెప్పు చెప్పు, చెప్తున్నావు కదా, చెప్పు
చెప్పు.
హాయ్ అమ్మ, అందరూ బాగున్నారా? ఈరోజు నేను బిర్యానీ తింటున్నాం, చాలా బాగుంది.
చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కొత్త కొత్త మీ ముందుకు వస్తాం. బాయ్.
Lakshmi Kanajam.
Lakshmi Kanajam.